హలో అండి, నమస్తే. లాస్ట్ వీడియో మనకి లెంది అయిందని చెప్పి ఆపాము కదా. సో లాస్ట్ వీడియో వచ్చేసి ఒక ఫ్లోర్ అంతా కూడా గార్డెన్ చూపించాను, అది garden tour. So second level ఇవాళ చూపిస్తున్నాను. So second level of garden చూపించడానికి స్టార్ట్ అవుతున్నాం. ఒకవేళ ఫస్ట్ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అండ్ అలాగే ఫస్ట్ కామెంట్ని చేసి పిన్ చేస్తాను. సో కామెంట్స్లో కూడా ఉంటుంది లింక్, చూసేయండి. సో మీకు కొన్ని ఐడియాస్ అనేవి వస్తాయి అన్నమాట. నేను చేసినది 20% అనుకోండి, మీకు దాని మీద ఒక ఐడియా వచ్చి మనం కూడా ఇట్లా చేయొచ్చు, ఇలాంటివి పెట్టుకోవచ్చు అని చెప్పి పాట్స్ కానీ ఒక అరేంజ్మెంట్ కానీ, లేదా ఇలా వెనక చేశారా ఇలా గార్డెన్ డెకర్ కానీ చిన్న చిన్నవి ఏమైనా ఐడియాస్ వస్తాయి అన్నమాట బేసిక్గా. సో ఐడియాస్ని మీరు ఫ్రేమ్ అవుట్ చేసుకొని ఇంకా బాగా చేయొచ్చు గార్డెనింగ్. సో డిఐవైస్ కానీ ఏమైనా కూడా. ఇవాళ మనం సెకండ్ లెవెల్ ఆఫ్ గార్డెనింగ్కి వెళ్ళిపోదాం, ఓకేనా? సో నమస్తే, నేను మీ Praveen, welcome back to Organic Prabha. So video ఎవరైతే చూస్తున్నారో చివరి వరకు చూడండి, అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్, ఓకేనా? సో పదండి వెళ్ళిపోదాం. సో ఆ కుర్చీలో కూర్చొని దీనిపైన కాలు పెట్టుకొని ఇప్పటివరకు మాట్లాడున్నా. సో ఇప్పుడైతే మనం అలా పైకి వెళ్ళిపోదాం. పక్క సందులోంచి మనకి స్పేస్ ఉంది. ఇది మా ఫస్ట్ లెవెల్ ఆఫ్ గార్డెన్ చెప్పాను కదా. వీడియో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, కింద కామెంట్స్లో పెడతాను లింక్. అండ్ ఈ పక్క నుంచి ఇట్లా ఇట్లా ముగ్గులు అవి ఇంకా ఉండేవి నిజానికి. సో బాగా డెకరేట్ చేసుకున్నాను అప్పుడైతే నేను, కొంచెం టైం ఉండేది. ఇదంతా రెడ్ కలర్ వేసి వీటిపైన కూడా ఇక లైన్స్ వేసి బాగుండేది. ఇప్పుడు ఇగోండి వీటిపైన ముగ్గులు వేసినా కూడా కనిపించదు అనమాట బేసిక్గా. సో ఈ పాలరథ గచ్చు మీద సో ఇదంతా ముగ్గులు వేసేవాళ్ళం, భలే ఉండేది మా సిస్టర్ మ్యారేజ్కి కానీ దానికి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడండి కొంచెం ముగ్గులు అవి ఉండేవి, చాలా అందంగా ఉండేవి. ఇప్పుడు కుదరట్లేదు, వీలైతే మళ్ళీ వేసి మళ్ళీ చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది, మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది అన్నమాట. సో ఈ పక్క నుంచి మనం పైకి వెళ్ళిపోవచ్చు. చెప్పానుగా ఇవన్నీ కూడా మనం పందిళ్ళు కట్టుకునేవి ఆ సామాన్లు అనమాట. ఇట్లా పైకి వెళ్దాం, చలో. Let start with medicinal plants. <laughs> ఇది నల్లేరు, చాలా మందికి షేర్ అయింది, దీని నుంచి చాలా సెల్ చేశాను. ఇది వచ్చేసి వాము మొక్క. వాము మొక్కలో రెండు వేరియంట్స్, ఇది వెరిగేటెడ్ వాము అండ్ అలాగే ఇది నార్మల్ వాము మొక్క. కుందేటి చెవి అండ్ ఈ రకరకాల అన్ని మొక్కలు ఉన్నాయి, రణపాల ఇవన్నీ కూడా అన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. సో వింటర్లో నేను 2 రోజులకు ఒకసారి మాత్రమే వాటరింగ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. అండ్ ఇక్కడ వచ్చేసి నిమ్మ, ఇగోండి ఈ కుండీలో ఉంది, ఇది విరిగిపోయింది కూడా almost, but however it is surviving. ఇగోండి నిమ్మకాయలు ఈ సైజ్ వరకు వస్తాయండి మ్యాక్సిమం, ఈ సైజ్ వరకు వస్తే అప్పుడు తీసేస్తాం అనమాట మేము మ్యాక్సిమం. సో ఇంతకు మించి ఎక్కువ పెరగవు, అవి రాలిపోతాయి మళ్ళీ. ఇది దొండ మొక్క. సో ఇక్కడ పెట్టాను నేను, మడిలో కట్టించాము అప్పుడు కోవిడ్ టైంలో కట్టించిన మడి అనమాట ఇది. ఇంత ఎత్తు అక్కర్లేదు బేసిక్గా, ఎవరైనా కట్టించుకునే వాళ్ళు ఇందులో హాఫ్ సైజ్ సరిపోతుంది, అంటే 1 ఫీట్ హైట్ మనకు సరిపోతుంది. ఇందులో నాకు ఒక ఆటో మట్టి పట్టింది, తొట్టి ఆటో ఉంటుంది కదా, ఆటో మట్టి పట్టింది నాకు. పట్టినా కూడా ఇంత ఖాళీ ఉండింది, ఇంత ఖాళీ ఉండేది కదా, ఇంకా ఖాళీ ఉండేది. ఇందులో నేను మళ్ళీ కంపోస్ట్లు అన్నీ వేసినాక కూడా ఇంత ఖాళీ ఉండింది చూడండి. సో అందుకు ఒక ఫీట్ సరిపోతుందండి హైట్, అంతకుమించి అక్కర్లేదు. ఇందులో దొండ 2 వేరియంట్స్ ఉన్నాయి. ఆ కార్నర్లో ఒక రకం ఉంది, ఈ కార్నర్లో లేట్గా పెట్టింది పెన్సిల్ దొండ ఇక్కడ రకం ఉంది. బట్ అవే బాగా వచ్చినాయి అండి నిజానికి చెప్పాలంటే కాయలు. అండ్ ఇక్కడ మనకి మడిలో రకరకాల మొక్కలు మారుస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి గోంగూర అయితే వేసాను, ఇదిగోండి ఇదంతా గోంగూర ఉంది. ఇవి వచ్చేసి బీర మొక్కలు విత్తనాలు పెట్టాను. సో బీర కూడా మనకి రెగ్యులర్గా పండుతుంది కాబట్టి బీర పెట్టాను. అండ్ ఇది వంగ, ఇంకా అయిపోయింది క్రాప్ ఆల్మోస్ట్. సో చూద్దాము, చూసి తీసేయచ్చు. బొప్పాయి చిన్న మొక్కేనండి. సో సాప్లింగ్స్ అప్పుడు కొన్నాం కదా, సో అదే ఇదిగోండి చిన్న పూత కూడా వస్తుంది మనకి. సో ఈ పక్కన వచ్చేసి టొమాటోస్ అనమాట. టొమాటోస్ అయితే విరగ్గాసినాయి, ఇగోండి ఇంకా కాయలు ఉన్నాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. బట్ సూపర్ టేస్ట్ అనమాట, కాయల సైజ్ కానీ ఇవి కానీ. కింద చూసారు కదా ఆల్రెడీ అవే రకము. ఇగోండి గుత్తులు గుత్తులుగా వస్తాయి వచ్చినంత కూడా. ఇగో ఇట్లా టమాటాలు అన్ని కాయలు కాయలు ఉన్నాయి. మిల్లీ బగ్స్ అవి ఉంటాయి, మనం పెస్ట్ కంట్రోల్ మేనేజ్మెంట్ ఎట్లనో చేసుకోవాలి, తప్పదు. వింటర్ మార్నింగ్స్ ఎట్లా ఉన్నాయి అసలు, చలి చలిగా ఉంది మనకి. ఫస్ట్ ఒకసారి ఓవరాల్ గార్డెన్ చూపిస్తాను చూడండి. ఇగోండి ఇట్లా ఉంటుంది మొత్తం. ఆ కార్నర్లో ట్యాంక్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి మొక్కలు. ఇది ఒక పీవీసీ స్టాండ్, ఇలాంటిది ఇంకొక 2 సెటప్ రెడీ అవుతున్నాయి, పెట్టాక చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి సపోటా మొక్క అనమాట. సో బ్యాక్ కెమెరాకి వస్తాను ఆగండి, ఇలా చెప్పడం కష్టం. మీతో మాట్లాడుతున్నాను కానీ ఫుల్ చలి కొడుతుందండి. ఇది సపోటా మొక్క అండి. సపోటా మొక్క లాస్ట్ ఇయర్ పెద్ద కాయలు కాయలేదు కానీ ఈ ఇయర్ మాత్రం తెగ వస్తున్నాయి, ఉడతలు తింటున్నాయండి విపరీతంగా. అయ్యో మా అమ్మ నిన్నే అంటుందన్నమాట, కవర్లు ఏమైనా కట్టండి రా అని చెప్పి. సో కవర్లు కట్టాలి. ఇగోండి ఇవన్నీ కాయలు ఉన్నాయి, బోల్డ్ కాయలు ఉన్నాయండి ఈ సంవత్సరం మాత్రం. కానీ టేస్ట్ మాత్రం మధురం అండి, అమృతం అంటే అమృతంలో ఉన్నాయి కాయలు. 7:30 అవుతుంది టైము. <laughs> ఇగోండి ఇదంతా కాయలు ఉన్నాయి. అండ్ పైన తక్కువ, బట్ ఈ కొమ్మలన్నిటికీ కూడా కాయలు ఉన్నాయి చక్కగా. నల్లేరు ఇక్కడ వరకు పాకింది చూసారా కింద నుంచి, ఇగోండి ఇక్కడికి వచ్చేసింది బాగా నల్లేరు, అదంతా పైకి స్ప్రెడ్ అయిపోయి. అండ్ ఇవి వచ్చేసి 10 years పైన అయ్యి ఉంటాయండి కలబంద మొక్కలు. మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి అవి, నిజానికి 10 years ఇంకా ఎక్కువ అయి ఉంటుంది. సో అవి నల్లేరు. అండ్ ఇది వచ్చేసి శాండ్విచ్ మెథడ్లో చేసిన కంపోస్టింగ్ అనమాట. పైన కొంచెం మట్టేసాము, ఇప్పుడు ఇందులో విత్తనాలు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెడతాను. అండ్ తర్వాత మళ్ళీ తీసిన ఆకులన్నీ కూడా ఇందులో స్ప్రెడ్ చేస్తున్నాం. ఇదిగోండి ఏవి బయటకు పోనీ అట్లే మొత్తం ఆకులు అన్నీ, తీగలు కొమ్మలు అన్నీ ఇందులోనే వేస్తాము. వేసేసి ఈ పైన కొంచెం మట్టి పడేస్తే ఇది కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఈ పక్కన ఒక వాటర్ ప్లాంట్ ఉంది చూసారా. సో పేర్లు మర్చిపోయాను అసలు, గుర్తులేవు, <laughs> చాలా రోజులైంది. సో Water plants. And ఇక్కడ ఒక కరివేపాకు మొక్క ఉందండి, ఇది కూడా విత్తనాల నుంచి పెంచిన మొక్క అనమాట. సో ప్రస్తుతానికైతే it's very good. ఇది మామిడి మొక్క, సిఎంఆర్ నర్సరీలో తీసుకున్నాను వైజాగ్లో. సో ఇది కూడా సూపర్ గ్రోయింగ్. ఇప్పుడు ఇంకా మనం కొమ్మలు అవి కోయకూడదు అనమాట. ఇదిగోండి చూడండి, మట్లు అంటారు కదా, అలా వచ్చేస్తున్నాయి, అంటే పూత స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకు ఇంక ఇప్పుడు ఎక్కడ మనం మామిడి చెట్లు కనబడినా కూడా ఏమైనా పూజలు ఉంటే ఆకులు తెంపుకోవడమే, కొమ్మలు తీయకూడదు, సారీ. ఇవి వచ్చేసి దానిమ్మ. దానిమ్మ మనకి సేమ్ నర్సరీలో కొన్నదే. విపరీతం కాయలు వస్తూ ఉంటాయి, ఉడతలు తినేస్తూ ఉంటాయి. పెద్ద కాయలు అవ్వండి, ఇంతంతే సైజే అవుతాయి, కానీ సూపర్ రెడ్ అనమాట. సూపర్ రెడ్ కలర్లో వస్తాయి అన్నీ కూడా కాయలు. వీటికి ఎక్కువగా నేను ఇచ్చేది ఆయిల్ కేక్స్ అనమాట. మస్టర్డ్ కేక్ ఆయిల్ కానీ పల్లి పిండి కానీ ఇస్తూ ఉంటాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ ఇందులో పసుపు వస్తుంది, పక్కన ఒక మిరప వేశాను. అండ్ అదే విధంగా అంతర్పంటలాగా వేసుకోవడం అనమాట. స్పేస్ తక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్గా ఒకటే వేయాలంటే కష్టం. మా పక్కింటి వాళ్ళ గార్డెన్ చూపిస్తుంది చూడండి, ఆగండి దీనిపైన ఎక్కుతా, అక్కడికి వెళ్ళి డెడికేటెడ్గా ఒక వీడియో తీస్తా. బట్ అగోండి వాళ్ళు చిన్న మడి కట్టుకున్నారు మొన్న ఈ మధ్యనే. అండ్ ఆ పక్కన వచ్చేసి మిరప మొక్కలు, ఇటంతా టొమాటో, ఇవి నేను ఇచ్చిన క్యాబేజ్ కాలీఫ్లవరే, చాలా బాగా వచ్చినాయి చూడండి, 2-3 మొక్కలే. ఈ ముందునున్న టబ్స్ అన్ని కూడా చిన్న చిన్న ఆకుకూరలు వేశారు. అండ్ వంకాయలు అయితే వాళ్ళకి తెగ కాసినాయి, మాకే ఒక 2 కేజీలు ఇచ్చారేమో. చిన్న రౌండ్ ఏమంటారు గుత్తి వంకాయలు. అండ్ ఆ కార్నర్లో పువ్వుల మొక్కలు పెట్టుకున్నారు. దొండతీగ వాళ్ళు కూడా ఉంది చూసారా, దొండతీగ మాత్రమే ఉంది. సో దొండతీగ అంతా కూడా కట్ చేశారు వాళ్ళు కూడా మనతో పాటుగా. సో అవి మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. వాళ్ళ గార్డెన్కి కొంచెం పూత కాపు ఉన్నప్పుడు వెళ్ళి తీస్తాను నేను. సో మీకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ వస్తుంది. అండ్ ఇదిగోండి ఇది మునగ చెట్టు, పీకేఆర్ గ్రీన్స్ వాళ్ళ దగ్గర తెప్పించిన సీడ్స్ అనమాట. Bush variety, bush moringa seeds అనమాట. సో వీలుంటే మీరు కూడా తెప్పించుకోండి, నేను కూడా ప్రొక్యూర్ చేయడానికి ట్రై చేస్తాను బుష్ మొరింగా మన సీడ్స్తో పాటుగా. ఇక్కడ మనకి అది ఇప్పుడు 6 months అవుతుంది, సూపర్ గ్రో అయింది అసలు నిజానికి. అండ్ ఇప్పటికి మనం 3 times harvest చేసాము. పెద్ద సైజ్ ఏం కాయలు రావు కానీ ఓకే బాగానే వస్తున్నాయి, లేతగా ఉంటున్నాయి. మన చెట్టుకు వచ్చినవి కాబట్టి మనకు బంగారమే. అండ్ మళ్ళీ పూత మొత్తం ఉంది చూడండి, కొంచెం చూపిస్తాను పూత. సారీ, ఇగోండి అంతా పూత ఉంది, మొత్తం చెట్టు అంతా పోతుంది. ఓకే, అండ్ ఇక్కడ మనకి కాకరకాయ ఉండేది, తీసేసాను, తీసేసి అందులో పడేసాను కంపోస్టింగ్ దాంట్లో. బీర పెట్టాను మళ్ళీ. సో బీర మనం ఎక్కువగా తినేది కాబట్టి బీర పెట్టుకున్నా. అండ్ ఇదంతా చిక్కుడు ఆల్మోస్ట్ అయిపోయిందండి. నేను సీడ్స్ ట్రై చేయడానికి అని చెప్పి ఆగస్ట్లోనే ఎప్పుడో పెట్టేశాను సీడ్స్. 2 సార్లు పంట అయిపోయింది. ఈసారి ఎక్కువగా బాగా రాలేదు కానీ మళ్ళీ ఇప్పుడు పెట్టాను అనమాట. ఇదిగోండి ఈ సైజు, ఈ టైపు ఈ సైజు వస్తున్నాయి అనమాట. అండ్ బంతి మొక్కలు నారు తెచ్చి వేసినవే చాలా బాగా వచ్చినాయి. కొన్ని మగవైపోయాయి కదా, మొత్తం రేకులాగా వచ్చినాయి, కొన్ని బాగా వచ్చినాయి అనమాట. సారీ, ఈ పక్కన మళ్ళీ బార్బిడోస్ చెర్రీ. దీనికి నాకు అసలు ఎందుకో పడదనమాట. 2 years అయింది, ఇప్పటి వరకు ఒక్క కాయ కూడా రాలే. ఇలా పూత రావడం, మళ్ళీ నేను కోస్తున్నాం, ప్రూన్ చేయడం, పూత రావడం, రాలిపోతున్నాం అంతే. సో అంజీరా మీకు చాలాసార్లు హార్వెస్ట్ చేసి చూపించాను కదా షార్ట్స్లోని, వీడియోస్లోని, ఇన్స్టా రీల్స్లోని గట్రా.
ఇదిగోండి మళ్ళీ మొత్తం ప్రూన్ చేసేసాను నేను అంజీరా. ఇలా ఫ్రెష్ గ్రోత్ వస్తుంది అనమాట. సో దాంతో పాటుగా మనకు కాయలు రావాలని కోరుకుందాం గట్టిగా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డ్రాగన్ ఫ్రూట్ నెంబర్ 2 అనమాట. నెంబర్ 1 అక్కడ ఉంది, అది మదర్ ప్లాంట్, దాని నుంచి తీసి కట్ చేసినవి ఇవన్నమాట. సూపర్ గ్రో అయింది, ఆ పై వరకు వెళ్ళిపోయింది చూడండి ఆల్మోస్ట్. అక్కడ ఒక జై హనుమాన్ జెండా ఉండే, అది బాగా పాడైపోయింది, తీసేయాలి. దానికి అల్లుకొని అక్కడ వరకు వెళ్ళిపోయింది. ఇది యాక్చువల్గా ఎందుకు చేయించామంటే మైక్రో గ్రీన్స్ ఏమైనా వేసుకోవడానికి ఇలా కప్పులాగా ఉంటుంది అనమాట. ఇదంతా ఈ అడ్జస్ట్మెంట్ అంతా కూడా అన్న. సో కిందన ఇట్లా నేల మీద పెట్టుకునేదానికి పక్షులు తినేస్తున్నాయని, అదేమో అలా పని చేయలేదు. ప్రస్తుతానికి ఇలా వాడుతున్నాం అనమాట డ్రాగన్ ఫ్రూట్ ఎక్కించేదానికి. So okay, not a problem. అది వైల్డ్ గ్రో అవుతుంది అనమాట, మనం చెప్పినట్టుగా కాకుండా. అండ్ ఈ పందిరిలో ఇంకొక పక్క కూడా మనకి చిక్కుడు ఉంది, రెండు పక్కలు పెట్టాను ఈ ఎక్కించడానికి అని చెప్పి. ఇంక ఇవి తీసేస్తాను, ఎందుకంటే చూసారా ఇంక దానికి అంత ఎనర్జీ లేదు, అయిపోయింది. సో తీసేసి మళ్ళీ వేద్దాము. కాయలు ఉన్నాయి, కాయలు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి, నాకు చాలా ఇష్టం చిక్కుడుకాయలు అంటే. ఇందులో ఒక మిరప మొక్క, ఇవి కూడా చాలా కాయలు వచ్చినాయి అండి, ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్. ఇందులో వంగ మొక్కలు చిన్న వేసాను ఇంకా. సో ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టేజ్ వరకు వచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వంగ, ఇది ఆల్రెడీ ఒక 2-3 క్రాప్స్ తీసేసాము. ఇదిగోండి ఈ రకము ఎక్కువ క్రాప్ రావట్లేదండి ఈ రకం వంకాయలు. సో మీరు చూస్ చేసుకోండి వేసుకునేటప్పుడు ఏవి వేసుకోవాలో ఏంటనేది. ఇవన్నీ ఆ రకమే, సో తక్కువ వస్తున్నాయి. ఇక్కడ మళ్ళీ మనకి కాలీఫ్లవర్ ఉండింది. అండ్ చెప్పాను కదా అది సెకండ్ డ్రాగన్ ఫ్రూట్, ఫస్ట్ది ఈ పక్కన ఉంది, ఈ పక్కన ఉంది. అండ్ మళ్ళీ చిక్కుడు వేసానండి, ఇదిగోండి. ఇది స్మార్ట్ గార్డెనింగ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర తెప్పించింది అనమాట. ఇదొకటి, అదొకటి, ఇంకో కొత్తవి రెండు వస్తున్నాయి ఇక్కడ అడ్జస్ట్ చేయడానికి. ఓకే, చూపిస్తాను వచ్చాక మీకు. అండ్ ఇందులో వచ్చేసి తిప్పతీగా ఉంది మనకి. అలాగే రైల్వే క్రీపర్ అంటారు, ఇవి సమ్మర్లో ఫ్లవర్స్ వస్తాయి సమ్మర్లో, ఇవి రైల్వే క్రీపర్. అండ్ అలాగే ఇది డిసెంబర్ అండి, ఫ్లవర్స్ లేవు ప్రస్తుతానికి, నిన్న మొన్న కోసేశారు. సో అది. అండ్ అలాగే ఇక్కడ కూడా వంగ, ఇది చిన్న దాంట్లో పెట్టాను, వచ్చినాయి, ఇంకా తీసేయాలి, తీసేసి వేరే ఏదైనా పెట్టుకోవాలి. ఇది చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అనమాట, గరుడ గోవర్ధనం. చాలాసార్లు మీకు షార్ట్స్లో చూపించాను కదా, ఇది గరుడ గోవర్ధనం మొక్క, చాలా బాగుంటుంది స్మెల్ మాత్రం. మనం ఇక్కడ ఉంటే చాలా దూరం నుంచి కూడా స్మెల్ వస్తుంది అనమాట. వచ్చినాయి అంటే ఒకేసారి 5-6 మొగ్గలు వస్తాయి. ఇగోండి ఇట్లా పెద్ద మొగ్గలు వచ్చి నందివర్ధనంలో పెద్ద సైజు లాగా వస్తాయి అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక వేరియంట్, అదే మన dragon fruit main mother plant ఉంది. ఇది 4 years దీని ఏజ్. దీని నుంచి ఎంత మందికి స్ప్రెడ్ అయిందో చాలా మందికి ఇచ్చాను అనమాట ఇవి కొమ్మలు. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి 4, 4, 5, సో 5 వాటర్ లిల్లీ టబ్స్ ఉన్నాయి చూడండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇవి రెండు డోబన్ వెరైటీ, ఈ పక్కవన్నీ కూడా వేరియంట్స్ అనమాట. మనం హిమాద్రి అక్వాటిక్ వాళ్ళ దగ్గర తెప్పించినవి, వెంకీ అక్వా గార్డెన్స్ వాళ్ళ దగ్గర తెప్పించినవన్నీ కూడాను. ఇది చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఈ ప్లాంట్స్. డాబన్ వెరైటీ అసలు ఇప్పుడు కూడా వస్తూనే ఉంటాయి కాయలు. పాపం చిన్న చిన్న ఇంకా ప్లాంట్స్ ఉన్నాయి చూడండి లోపల. అగో. సో చాలా వైల్డ్గా గ్రో అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇది ఓవరాల్గా ఇక్కడ ఉన్న చిన్న సెటప్. సో ప్రస్తుతానికి అయితే ఇది పైన గార్డెను. సో కింద గార్డెన్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే లాస్ట్ వీడియోని కింద డిస్క్రిప్షన్లో కమెంట్లో పెడతాను, చూడండి. సో ఇది నా దగ్గర ఉన్న గార్డెన్ వెరైటీ, మా దగ్గర ఉన్న బేసిక్ ప్లాంట్స్. నేను ఎగ్జాటిక్ ఎక్కువగా ఇష్టపడను. మాకు సరిపోయినన్ని వారానికి ఒక 2-3 సార్లు కూరగాయలు వచ్చేంత స్పేస్ ఉంది, అంత స్పేస్ నేను వాడుకుంటున్నాను. అండ్ కుండీలు కూడా అన్నీ ఒక రకంగా ఉండవు, మరియు ప్రో వెర్షన్ కాదు, ఎందుకంటే నేను 4 ఇయర్స్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా డెవలప్ చేసుకున్న గార్డెన్ అనమాట. అందుకని అన్ని కుండీలు ఒకలాగా ఉండవు. కొన్ని గ్రో బ్యాగ్లు ఉంటాయి, కొన్ని కుండీలు ఉంటాయి, కొన్ని పళ్ళ మొక్కలు ఉంటాయి, పెద్ద డ్రమ్స్ ఉంటాయి, కొన్ని అలా ఒక్కొక్కటి ఒక్కొక్క సెటప్ అనమాట. మడిలు కట్టించుకున్నాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో అన్ని రకాల ఎన్విరాన్మెంట్స్ని, అన్ని రకాల ప్లాంట్స్ని, అన్ని రకాల థింగ్స్ని నేను ట్రై చేసేసాను. ఇంకా క్లో బీన్స్ ఇలాంటివి ఏంటి అంటే ఇంట్లో ఇంకా వాళ్ళు వాడడానికి కూడా పెద్దగా ఇష్టపడట్లేదు. సో వంట చేసే వాళ్ళకి అండ్ మనం రెగ్యులర్గా తినేవి ఏ రకాలు ఉంటాయో మాకు బేసిక్గా మీరు చూసే అర్థమైంది కదా. వంకాయలు కానీ, టమాటాలు కానీ, తర్వాత మిరప కానీ, చిక్కుడుకాయలు అండ్ బీరకాయలు, ముఖ్యంగా దొండకాయలు, ఇవి సరిపోతున్నాయి మాకు. సో ఈ రకాలు మేము పెంచుకుంటున్నాం. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను ట్రై చేసేసానండి. యాక్చువల్గా కొన్ని రకాలు ఫస్ట్ ట్రై చేసేసి ఒకసారి 2 సార్లు ఓకే ఇంక మనకు చాలు, మనం రెగ్యులర్గా తినే రకాలు కాదని చెప్పి ఇవి ఇంకా ఆపేసాం అనమాట. అలాంటివి ఇప్పుడు మనకి చూడండి క్లో బీన్స్ కానీ, ఇంకొక రకం ఎగ్జాటిక్ వెరైటీస్ కొన్ని రకాలు కానీ ఆపేసాం అనమాట. సో పెంచట్లేదు, ఒకసారి ట్రై చేసేసాం చాలు. సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, సన్ఫ్లవర్ పువ్వులు వచ్చినాయి. అవేంటంటే మనకి 3 మంత్స్ అలాగా ఆ కుండీ నాకు వేస్ట్ అయిపోద్ది అనమాట. సో దాని ప్లేస్లో ఏదైనా ఆకుకూరలు వేసుకోవచ్చని. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గార్డెన్లో చాలా దగ్గరలో మీకు చూపించలేదు కానీ ఆకుకూరలు వేసున్నాను, అవి ఇంకా స్ప్రౌట్ అవ్వలేదు, ఎందుకంటే నిన్న లేదు మొన్న మార్నింగ్ వేసాను. గోంగూర మాత్రం లాస్ట్ వీక్ వేసాను కాబట్టి మీకు చూపించాను. సో ఇది ఇవాళ గార్డెన్ టూర్. సో మీకు ఎవరికైనా నచ్చుంటే కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా interaction is more important with you guys. ఎందుకంటే ఇప్పుడు 1 lakh family అంటే తక్కువేమీ కాదు, చాలామంది చూస్తారు, చాలా ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి కనీసం కనీసం నేను నా గార్డెన్ చూపించాలని అనుకున్నాను మళ్ళీ, సో చూపించాను. సో ఇక్కడ నుంచి వాటర్ తీసి ఈ మొక్కలకి వేస్తాము, కిందన వచ్చి ఒక బ్లూ డ్రమ్ ఉంది, దానిలోంచి తీసి వేస్తూ ఉంటాము. అండ్ స్ప్రే మాత్రం ప్రతి వీక్ చేస్తూ ఉండండి ఏదో ఒకటి వీలుంటే. సో మీ మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫొటోస్ తీసుకొని చూడడానికి కావాలంటే అది. సో ఇదండి గార్డెన్ టూర్ అంతా కూడా. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి. Signing off.